మరొక శుభోదయం ఇచ్చిన దేవునికి వందనములు తెలుపుతూ సెప్టెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు మనకు తోడుంటే ప్రతి పనిలో విజయమే. విజయుడైన యేసుక్రీస్తు తన ప్రజలను నిరంతరము కాపాడి సంరక్షించేవాడు, కార్యములను నెరవేర్చేవాడు కూడా. ఆయన సన్నిధిలో మనస్ఫూర్తిగా చెప్పుకోగలిగితే మన మదికి జ్ఞానమిచ్చి మంచి ఆలోచన పుట్టించేవాడు త్రియేక దేవుడు. ఆలోచన ప్రణాళిక నెరవేర్చుకునేవారముగా, ఆయన చిత్తములో పెట్టి జవాబు పొందేవారముగా మన కన్న తండ్రిని వేడుకొని విజయం పొందాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.